Hello friends, అందరికీ నమస్కారం అండి. Welcome to our channel Andhrabuzztalks. ఈరోజు టాపిక్ ఏంటంటే ఎన్టీఆర్ భరోసా పెన్షన్స్ అండి. అలాగే సదరం సర్టిఫికేట్, వికలాంగుల దివ్యాంగుల పెన్షన్స్ గురించి ఒక అప్డేట్ వచ్చింది. పెన్షన్స్ కట్ చేస్తున్నారు, వికలాంగుల పెన్షన్స్, దివ్యాంగుల పెన్షన్స్, అలాగే డిసేబుల్డ్ పెన్షన్స్, ఈ వికలాంగుల పెన్షన్స్ అనేది వెరిఫై వెరిఫై చేస్తున్నారు. వెరిఫికేషన్ చేయించుకుని రమ్మంటున్నారు. ఓకే, మీరు ఆ వెరిఫై చేయించుకోవడానికి వెళ్ళడానికి మీరు వెళ్ళేటప్పుడే ఇంటి దగ్గర నుంచి ఏ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళాలి, మీకు అక్కడ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది నేను ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ డిజేబుల్డ్ వాళ్ళు పెన్షన్స్ వెరిఫికేషన్ చేయించుకోవడానికి రమ్మంటే వాళ్ళు అటెండ్ అవ్వట్లేదు. వెరిఫై చేయించుకోవడానికి ఈ డిసేబుల్డ్ పెన్షన్ తీసుకోవడానికి ఫస్ట్ నా పెన్షన్ ఇచ్చేటప్పుడే గ్రామ వార్డు సచివాలయం వాళ్ళు చెప్తున్నారు, మీరు ఈ పర్టికులర్ హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకోండి అని వాళ్ళు ఒక హాస్పిటల్ నేమ్ చెప్తున్నారు. అలాగే ఈ టైంలో వెళ్ళండి అని ప్లేస్, డేట్, టైం అనేది వాళ్ళకి పర్టికులర్గా వాళ్ళకి చెప్తున్నారు పెన్షన్ ఇవ్వడానికి వచ్చినప్పుడే. బట్ వాళ్ళు వెళ్ళట్లేదు. వెరిఫికేషన్ చేయించుకోవడానికి కొంతమంది ఫాలో అవుతున్నారు, వెళ్ళి టెస్ట్లు చేయించుకుంటున్నారు. బట్ కొంతమంది వెరిఫై చేయించుకోవడానికి వెళ్ళట్లేదు. ఎవరైతే వెరిఫై చేయించుకోవడానికి వెళ్ళట్లేదో అలాంటి వాళ్ళ పెన్షన్స్ అనేవి స్టాప్ చేసేస్తున్నారండి గవర్నమెంట్. ఈ ఆగస్ట్ మంత్లో వాళ్ళు టెస్ట్ చేయించుకున్నాక వాళ్ళ రిపోర్ట్ బట్టి పెన్షన్ కంటిన్యూ చేస్తున్నారు. అలా ఎవరైతే గవర్నమెంట్ చెప్పినట్టు వెళ్ళి వెరిఫై చేయించుకోవట్లేదో అలాంటి వాళ్ళందరివి ఫేక్ సర్టిఫికేట్ అనుకుని తీసుకుంటున్నారని చెప్పి వాళ్ళ పెన్షన్ స్టాప్ చేసేస్తున్నారు. కొన్ని పర్టికులర్ క్యాస్ట్కి నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, వాళ్ళకి ఫిఫ్టీ ఇయర్స్కే పెన్షన్ వస్తుంది. అలాగే ఓల్డ్ ఏజ్ వాళ్ళకి ఇచ్చే పెన్షను, అలాగే ఒంటరి మహిళా పెన్షను, నేతన్న పెన్షను, స్పౌస్ పెన్షన్, ఈ పెన్షన్స్ అన్నీ అప్లై చేసుకోండి గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి. ఎవరివైతే పెన్షన్స్ స్టాప్ చేసేస్తున్నారు డిస్ట్రిక్ట్ వైజ్, అలాగే ఎవరి పెన్షన్స్ స్టాప్ చేశారో కొన్ని డేస్ టెంపరీగా ఎవరి పెన్షన్ స్టాప్ చేశారు, అలాగే ఎవరి పెన్షన్స్ మొత్తానికి స్టాప్ చేసేశారు. అలాగే గ్రామ వార్డు సచివాలయం వాళ్ళు పెన్షన్ ఇవ్వడానికి వచ్చినప్పుడు ఎవరికైతే ఈ టెస్ట్స్ అన్నీ చేయించుకోమని ఆ రిజల్ట్ వాళ్ళకి అప్డేట్ చేయమని చెప్తున్నారో వాళ్ళు ఫస్ట్ టైం వెళ్లకుండా వెరిఫై చేయించుకోవడానికి మళ్ళీ నెక్స్ట్ టైం మళ్ళీ గవర్నమెంట్ వాళ్ళు అప్డేట్ ఇస్తారా మళ్ళీ టెస్ట్ చేయించుకోమని. ఒకవేళ వెరిఫై చేయించుకోకపోతే కంప్లీట్గా ఈ పెన్షన్ అనేది స్టాప్ అయిపోతుందా? వికలాంగుల పెన్షన్ ఎలా వెరిఫై చేస్తారు? అలాగే న్యూ సదరం సర్టిఫికెట్ ఇస్తారా ఆర్ ఓల్డ్ సదరం సర్టిఫికేటే యూస్ చేసుకోవచ్చా, లేదా ఓల్డ్ సదరం సర్టిఫికేట్లో ఏమైనా చేంజెస్ చేసుకోవాలా, are me Sadaram certificate miss అయితే న్యూ సదరం సర్టిఫికేట్ తీసుకోవచ్చా, ఇవన్నీ చెప్తాను. సో ఫ్రెండ్స్, వీడియో ఎక్కడ మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, లేదంటే ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవుతారండి.
ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే నేను పెడుతున్న వీడియోలోని ఇంపార్టెంట్ అప్డేట్స్ మిస్ అవుతారండి. సో వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ ఒక్క సబ్స్క్రిప్షన్ అలాగే మీ లైక్ నాకు పెద్ద ఎంకరేజ్మెంట్ ఇస్తుందండి. ఇంకా మరిన్ని అప్డేట్స్ మీకు అందిస్తాను. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, వన్ ల్యాక్ ఎయిట్ థౌజండ్ మందివి పెన్షన్స్ అనేది కట్ చేసేశారు. ఆ లిస్టులన్నీ గ్రామ వార్డు సచివాలయంలో అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి మీరు వెళ్ళి చెక్ చేసుకోండి, ఎవరినేమైనా ఒకవేళ పెన్షన్స్ రాకపోతే గనక. అంటే ఎవరైతే దీనికి అర్హులున్నారో వాళ్ళ పెన్షన్స్ అలాగే కంటిన్యూ అవుతున్నాయి. ఎవరైతే దీనికి ఎలిజిబుల్ కాదో అలాంటి వాళ్ళ పెన్షన్స్ అన్నీ స్టాప్ చేసేశారు. ఎందుకంటే వాళ్ళందరూ డిజేబిలిటీ లేకపోయినా ఫేక్ సర్టిఫికేట్స్ చేయించుకుని ఈ పెన్షన్ తీసుకుంటున్నారు. సో అలాంటి ఫేక్ పెన్షన్స్ స్టాప్ చేయడానికే ఇప్పుడు గవర్నమెంట్ మళ్ళీ రీవెరిఫికేషన్ చేయించుకోమంటున్నారు. ఒకవేళ మీకు నిజంగా డిజేబిలిటీ ఉంటే, అంటే forty percent and eighty percent disability ఉంటే వాళ్ళకి ఫార్టీ పర్సెంట్ వాళ్ళకి సిక్స్ థౌజండ్ పెన్షన్ ఇస్తున్నారు. Eighty percent and bed ridden వాళ్ళకి fifteen thousand as it is continue చేస్తున్నారు. ఈ పెన్షన్స్ మీరు వెరిఫై చేయించుకుని ఆ సర్టిఫికేట్ గ్రామ వార్డు సచివాలయంలో సబ్మిట్ చేస్తే మీకు ఫస్ట్కే పెన్షన్ అనేది ఇచ్చేస్తారు. సిక్స్ థౌజండ్ పెన్షన్ తీసుకునేవారు డిజేబుల్డ్ పర్సన్స్ ఒక ఏడు లక్షల మంది ఉన్నారు. వాళ్ళు ఎవ్రీ మంత్ వాళ్ళకి ఫస్ట్ అండ్ సెకండ్ డేట్స్లో పెన్షన్ ఇచ్చేసి వాళ్ళకి మళ్ళీ మీరు వెరిఫై చేయించుకోవడానికని ఆ డీటెయిల్స్ మాకు సబ్మిట్ చేయమని చెప్తున్నారు గ్రామ వార్డు సచివాలయం వాళ్ళు. సో వాళ్ళు ఏ హాస్పిటల్కి వెళ్ళి టెస్ట్ చేయించుకోమన్నారో అక్కడికి వెళ్ళి చేయించుకోవాలి. మీకు ఒక ఫిఫ్టీన్ డేస్ టైంలో ఈ టెస్ట్ అనేది వెరిఫై చేయించుకోవడానికి వెళ్ళాలి. ఒకవేళ మీరు చేయించుకోకపోతే అటువంటి వారి పెన్షన్స్ అన్నీ హోల్డ్లో పెడుతున్నారు. అలాగే గ్రామ వార్డు సచివాలయం వాళ్ళు చెప్పినట్టు ఎవరైతే ఆ టెస్ట్ అనేది వెరిఫై చేయించుకుంటున్నారో వాళ్ళకి పెన్షన్ అనేది కంటిన్యూ చేస్తున్నారు. ఇప్పుడు మీకు ఈ గ్రామ వార్డు సచివాలయం వాళ్ళు మీరు పర్టికులర్ హాస్పిటల్కి వెళ్ళి చేయించుకోవాలని చెప్తారు కదా. సో మీరు అక్కడికి వెళ్ళాక వెరిఫికేషన్ చేయించుకోవడానికి వెళ్తారు కదా. సో ఆ ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది చెప్తాను. అలాగే మీరు వెళ్ళేటప్పుడే మీ ఒరిజినల్ ఆధార్ కార్డ్ తీసుకెళ్ళండి. అలాగే మీ ఒరిజినల్ సదరం సర్టిఫికేట్ ఒకటి తీసుకెళ్ళండి హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు. మీరు హాస్పిటల్కి వెళ్ళాక అక్కడ నర్సెస్ అడుగుతారండి. సో మీ ఒరిజినల్ ఆధార్ కార్డు ఇవ్వండి, అలాగే మీ సదరం సర్టిఫికేట్ ఇవ్వండి. అలాగే అక్కడ మీకు వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఉంటుంది హాస్పిటల్లో, వాళ్ళు ఒక బుక్లెట్ అనేది ఇస్తారండి. బుక్లెట్ అంటే అది ఒక ఫామ్ టైప్లో ఉంటుంది, అది మీకు ఇస్తారు. అప్పుడు మీరు ఆ బుక్లెట్లో డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేయాలి. ఒకవేళ మీకు అది ఫిల్ చేయడం రాకపోతే అక్కడ నర్సెస్ మీ ఆధార్ని బేస్ చేసుకుని మీ సదరం సర్టిఫికేట్ ఐడి ఇవన్నీ బేస్ చేసుకుని ఆ ఫామ్ అనేది ఫిల్అప్ చేయించుకోండి.
అక్కడ డాక్టర్ మీ నేమ్ పిలిచినంత వరకు అక్కడ మీరు వెయిట్ చేసి, అక్కడ మీ నేమ్ పిలిచాక వెళ్ళి టెస్ట్ చేయించుకోండి. అయిపోయాక అక్కడ మీరు వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి వెళ్ళి మీ థంబ్ ప్రింట్ వేయాలి. ఒకవేళ మీ థంబ్ ప్రింట్ ఒకవేళ పడకపోతే కనుక, మీ ఫింగర్ ప్రింట్ పడకపోతే మీ ఫేస్ స్కాన్ చేస్తారు. అప్పుడు మీ వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిపోతుంది. సో ఎవరికైతే ఫస్ట్ టైం వెరిఫికేషన్ చేయించుకోవడం కుదరలేదో, వాళ్ళు వెళ్ళలేదో హాస్పిటల్కి, వాళ్ళు గ్రామ వార్డు సచివాలయం వాళ్ళకి రీజన్ చెప్తే సెకండ్ టైం మళ్ళీ మీకు ఎప్పుడు వెళ్ళి వెరిఫికేషన్ చేయించుకోవాలనేది చెప్తారు. సో సెకండ్ టైం కూడా మిస్ అయితే థర్డ్ టైం కంపల్సరీ వెళ్ళి వెరిఫికేషన్ అనేది చేయించుకోండి. లేదంటే మీ పెన్షన్ మొత్తానికి స్టాప్ చేసేస్తారు. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, మీకు త్రీ మంత్సే అండి మీకు గవర్నమెంట్ ఇచ్చి వ్యాలిడిటీ టైము. మీరు ఈ త్రీ మంత్స్ లోపు మీరు వెరిఫికేషన్ చేయించుకోలేకపో చేయించుకోలేదనుకోండి, మీ పెన్షన్ ఈ త్రీ మంత్స్ రాదు. అలాగే మొత్తానికి మీ పెన్షన్ కూడా స్టాప్ చేసేస్తారు. అలాగే కొత్తగా పెట్టుకునే వాళ్ళకి న్యూ సదరం సర్టిఫికేట్స్ ఇష్యూ చేస్తున్నారు. అలాగే ఒక పక్కన ఈ డిసేబుల్ పెన్షన్స్ వాళ్ళు అందరివి వెరిఫై చేస్తున్నారు. ఎందుకంటే ఒక ఫిఫ్టీ పెన్షన్స్లో ఒక టెన్ పెన్షన్స్ ఫేక్ పెన్షన్స్ ఉంటున్నాయి. సో అలాగే ఇంతకుముందు కొంచెం డిసేబిలిటీ ఉండి వాళ్ళకి సివియర్గా ఏమైనా డిసేబిలిటీ పెరిగితే ఇప్పుడు వాళ్ళకి ఫిఫ్టీన్ కే పెన్షన్ ఇస్తున్నారు అలాంటి వాళ్ళందరికీ. సో ఇదే అండి ఈ pensions and Sadaram certificate new update గురించి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, మీ డౌట్స్ క్లారిఫై చేస్తాను. అలాగే మీకు మరిన్ని గవర్నమెంట్ అప్డేట్స్ అండ్ స్కీమ్స్ తెలుసుకోవడం కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. సో మీకు ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు మిస్ అవ్వకుండా ఉంటారు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you friends for watching my video. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ సపోర్ట్ వల్లే అండి ఈ ఛానల్ ముందుకు వెళ్తుంది. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం. Until then bye friends. Thank you అండి.